అందరికీ నమస్కారం. నా పేరు మార్కుడు వరకుమార్, నందిగామ నియోజకవర్గ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్. గత కొద్ది రోజులుగా తిరువూరు శాసనసభ్యులు శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ఆ కాంట్రవర్సీలోకి నందిగామ నియోజకవర్గ శాసనసభ్యురాలు, ప్రభుత్వ విప్పు శ్రీమతి తంగిరాల సౌమ్య గారిని పేరును ఉచ్చరించడం జరిగింది. ఆ కాంట్రవర్సీలో సౌమ్య గారి పేరును వాడినందుకు కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యాఖ్యల్ని నందిగామ ఎస్సీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఎంపీ గారికి సౌమ్య గారికి సఖ్యత లేదని మాట్లాడారు. ఎంపీ గారు సౌమ్య గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి నందిగామ నియోజకవర్గంలో 100 పడకల హాస్పిటల్ సాధించారు. సౌమ్య గారు ఎంపీ గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని సాధించారు. సౌమ్య గారు ఎంపీ గారు సఖ్యతతో పనిచేస్తున్నారు కాబట్టి నందిగామ నియోజకవర్గంలో తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ప్రజలు ఆనందంతో నివసిస్తున్నారు. అందువల్ల ఎంపీ గారికి సౌమ్య గారికి సఖ్యత లేదనడం మన కొలికపూడి శ్రీనివాస గారి అజ్ఞానానికి నిదర్శనం. అదేవిధంగా పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుట్టిన ఎంపీ శివనాథ్ చిన్ని గారిని 5 లక్షలు 10 లక్షలు లంచాలు తీసుకున్నారనడం మన కొలికపూడి శ్రీనివాస్ గారికి అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు కూడా పార్టీకి అండగా లేని స్థితిలో ఉన్నప్పుడు ఒక దిక్సూచిలాగా విజయవాడ పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గాలన్నింటికీ అండగా ఉన్నారు శివనాథ్ చిన్ని గారు. అన్నా క్యాంటీన్ ఏమి, హెల్త్ క్యాంపులేమి, ఆరోగ్యాలకు సంబంధించి ఫైనాన్షియల్ ఇష్యూలేమి, తోపుడు బండ్లు, ఇస్త్రీ బండ్లు అన్ని విధాలుగా పేద ప్రజలను అందరినీ అండగా ఆదుకున్నారు. అదేవిధంగా రీసెంట్గా కూడా విజయవాడ ఉత్సవం పేరుతో కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి విజయవాడ బ్రాండ్ని ప్రపంచానికి చాటి చెప్పిన కేశినేని శివనాథ్ గారి చిన్ని గారి మీద ఇటువంటి లేనిపోని ఆరోపణలు చేయడం తగదని మన కొలికపూడి శ్రీనివాస గారిని నందిగామ నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ తరఫున హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా.